ఎట్లుందన్న మూవీ? ఎట్లుంది?
అన్న ముందుగా చెప్తున్నా, ram charan అందరికి ఫ్యాన్స్ పెద్ద పండుగ, మెగా ఫ్యాన్స్ కింద పెద్ద పండుగ, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరు పెద్ద పండుగ. సినిమా మాత్రం ఏముందన్న సినిమా మాత్రం ఇచ్చి పడేసి, అంటే ram charan కెరియర్ లో ఒక రంగస్థలం తర్వాత అంటే మళ్ళీ ఒక గేమ్ చేంజర్ యాక్టింగ్ చేసి చూపించింది అన్న, దుమ్ము లేపేసి. అంటే మరి ఇక్కడ చూసినా కూడా ఎక్కడ తగ్గకుండా యాక్టింగ్ అని రెండు క్యారెక్టర్ చేసిండు. ఒకటి కలెక్టర్ ఆఫీసర్ క్యారెక్టర్ చేసిండు, ప్లస్ మన రాజకీయం క్యారెక్టర్ చేసిండు. ఆ రెండు క్యారెక్టర్లు చేసినా కూడా చాలా బాగా చేసిండు, ఎక్కడ కూడా బోరింగ్ లేకుండా. అంటే ఇక్కడ ఇక్కడ పెద్ద పిల్లర్ ఎవరంటే మన ఎస్ఎస్ సూర్య గారి యాక్టింగ్, ఆయన చాలా బాగా చేసిండు. అంటే విలన్ యాక్టింగ్ మాత్రం దుమ్ము లేపేసిండు. శంకర్ గారు సినిమా చాలా మంది ఏమనుకున్నారు అంటే ఇది ఒకే ఒక్కడు ఒక మన భారతీయుడు ఆ టైప్లో అనుకున్నారు. కాకపోతే ఏంటంటే ఆ సినిమాకి ఈ సినిమాకి చాలా ఫరాక్ ఉంటుంది. ఇలా ఇద్దరు ఇద్దరు క్యారెక్టర్ పెట్టిండు, ఒకటి కలెక్టర్ ఆఫీస్ పెట్టిండు, ఒకటి పొలిటికల్. అంటే దానికి దీనికి పోల్చొద్దు. సినిమా మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చిన సంక్రాంతికి ఇది ఒక బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. మళ్ళా మన రంగస్థలంలో ram charan ఎంత ఎంజాయ్ చేస్తామో ఈ సినిమాలో చూసినా కూడా మనం అంత ఎంజాయ్ చేస్తాం.
ఫస్ట్ టైం కొంచెం డల్గా ఉంది అంటున్నారు కన్నా.
అన్న స్టార్టింగ్ లో స్టోరీ ఏదైనా ఏదైనా ఫస్ట్ లో ఇట్లా ఫాస్ట్గా వెళ్ళిపోదన్న, కథ తగ్గట్టు వెళ్ళిపోతుంది అంతేగాని దానికి మించింది ఏముంటది. స్టోరీ ఎలా ఉండనో స్టోరీ దగ్గర సినిమా ఉంది, కథలో మాత్రం దమ్ముంది, సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. అంటే ప్రతి సినిమాలో సారీ డ్యాన్స్ మాత్రం ram charan గారు చాలా బాగా చేసిండు. ఒక్కటి నాకు ఒక సీన్లో ఏడుపు వస్తుందన్న, ram charan గారు కొద్దిగా మాట్లాడడానికి రాదు, అంటే పొలిటికల్ రానికే నేను రమ్మంటే నేను రానంటాడు, పబ్లిక్ రమ్మంటే వస్తాడు. అంటే ఒక ఒక మాట్లాడే ఇట్లా మైక్లో మాట్లాడాలంటే ఆయన మాట్లాడలేకపోతే కొట్టుకుంటుంటాడు. అంటే ఇంకా నేను మాట్లాడాలి మాట్లాడాలని ఇట్లా తిప్పల పడుతున్నాడు. ఆ క్యారెక్టర్కి హ్యాట్సాప్ చెప్పాలి. అంటే అలాంటి యాక్టింగ్ చేయాలన్నా కూడా ఇంపాసిబుల్. అంటే మళ్ళీ మనకు ఒక చేసి చూపించిన ఒక స్క్రీన్ మీద ఒక ఏం రానోడు కూడా మళ్ళీ రాజకీయం చేసి ఎలా చేస్తే ఎలా ఉంటే బాగుంటుంది చేసి చూపించిన ram charan ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి. ఇక్కడ దిల్ రాజు గారికి ఫైవ్కి ఫైవ్ ఇస్తా.
ఫైనల్ గా రేటింగ్ ఎంత ఇస్తారన్న? బ్రో బ్రో రాజమౌళి రాజమౌళి వాడినంతలో శంకర్ ఎంత వాడాడు?
ఇది ఒక ఏంటండి
రాజమౌళి వాడినట్టు శంకర్ వాడాడా ఈ సినిమాలో?
అంటే ఒకటి చెప్పాలన్నా, ఇక్కడ రాజమౌళిది మనం తీయొద్దన్న. ఇప్పుడున్న ఇప్పుడున్న సంతి ఎవరు శంకర్ గారు తీసిరు అదే మాట్లాడాలి. ఎందుకంటే సినిమా శంకర్ తగ్గట్టు శంకర్ లెక్క తీసిండన్న, మనం వేరే దగ్గర మాట్లాడుకోవద్దు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ మూవీ అన్న.
Okay, thank you brother.
Frames అలానే యూస్ చేసుకున్న రిఫరెన్సెస్, మెయిన్ గా రియల్ లైఫ్ లో జరిగిన రిఫరెన్సెస్ అన్ని పెట్టుకున్నారు. ఏపీ ఎలక్షన్స్ గురించి మాట్లాడుతున్నా, అన్ని రిఫరెన్సెస్ ఉన్నాయి.
మేజర్ గా హైలైట్స్ అంటే ఏం చెప్పొచ్చు?
హైలైట్స్ అంటే seize the ship, seize the ship.
Aparna character
Appanna character కి ఎంతైతే హైప్ ఇచ్చారో ram charan గారు న్యాయం చేశారు ఆ క్యారెక్టర్ కి. Through out the movie Appanna గారి క్యారెక్టర్ లో అంటే ఒక అమాయకత్వం, అమాయకత్వంతో నత్తి, సో అది నమ్మిన వాళ్ళే మోసం చేయడం, అదంతా కూడా ఆ క్యారెక్టర్ లో మనం చూస్తాము. అండ్ ram charan గారు లివ్ the character. అదొక్కటే కాదు, కాలేజ్ స్టూడెంట్ గా కానివ్వండి, ఐఏఎస్ ఆఫీసర్ గా కానివ్వండి, ఐపీఎస్ ఆఫీసర్ గా కానివ్వండి, ఏదైనా ram charan గారు he lived every character. ఆయనే హైలైట్, వన్ మ్యాన్ షో అని కూడా అంటా నేను. అండ్ ఎస్జే సూర్య గారి గురించి నేను మాట్లాడక్కర్లే. ఎస్జే సూర్య గారు స్టోల్ the screen. అసలు వీళ్ళిద్దరికి ఏదైతే ఫేస్ ఆఫ్స్ ఉంటాయో వాళ్ళిద్దరికి మధ్య ఉన్న కెమిస్ట్రీ కూడా చాలా బాగుండింది. మనకి ఈ మధ్యనే వచ్చిన నాని మూవీలో ఎంతైతే మనం ఎస్జే సూర్య గారిని ప్రేమించామో, ఆదరించామో, గేమ్ చేంజర్ మూవీలో కూడా ఎస్జే సూర్య గారి మీద డల్ కాదన్నా, అది ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మూవీ ఎటు పోతోంది అని అనిపిస్తుంది, కానీ ఎటు పోదు, మళ్ళా స్టోరీలోకి వస్తుంది.
అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం డల్ గా ఉంది అంటున్నారు కదా. హీరోయిన్
అది ఆ మాత్రం five ten movie cinema liberty అన్న. అది సాంగ్స్ అనేవి మాత్రం I feast అన్న, I feast.
సాంగ్స్ ఎలా అనిపించినాయి? డెబ్బై కోట్లు ఇద్దరు హీరోయిన్
ఎస్పెషల్లీ మూడు సాంగ్స్, దోప్, రామచ్చా మచ్చా, జరగండి, మూడు మాత్రం I feast. ఎవరిని చూడాలో అర్థం కాదు అసలు. కాస్ట్యూమ్స్, వెనకాల బీజిఎం, ఆ తర్వాత వెనకాల అపియరెన్సెస్, దాని తర్వాత ఆ సెట్లు, అబ్బాబాబా మైండ్ పోయిందన్న.
ఇద్దరు హీరోయిన్స్ పెట్టారు కదా, వాళ్ళకి ఏమైనా స్కోప్?
ఇద్దరికి స్కోప్ వచ్చిందన్న. ఒకరిని కమర్షియల్ గా వాడుకున్నారు కియారా అద్వానీ గారిని, అంజలి గారిని మాత్రం ప్యూర్ స్టోరీ కోసం, ప్యూర్ ఆమె యాక్టింగ్ కోసం వాడుకున్నారు. అంజలి గారు కూడా hats off to her, live the character. Anjali గారికి రామ్ చరణ్ కి మధ్య వచ్చే ఎమోషన్ సీన్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి.
ఓకే
మూవీలో ఫ్లాస్ అయితే నేను ఏం చెప్పా.
ఓకే అండి, thank
అంటే లాస్ట్ లో సీన్, ఎమోషనల్ సీన్స్ లో రామ్ చరణ్ అద్భుతంగా నటించాడని చెప్పాలా. చాలా బాగా వచ్చింది. రామ్ చరణ్ నటన హైలైట్ అని చెప్పాలి సినిమాకి.
ఎన్ని క్యారెక్టర్స్ లో కనిపించబోతుంది?
రెండు క్యారెక్టర్స్ ఉన్నాయి, రెండు క్యారెక్టర్సే, సస్పెన్స్ ఏం లేదు కానీ రెండే క్యారెక్టర్స్. బట్ రామ్ చరణ్ ఎమోషనల్ యాక్షన్లు చాలా హైలైట్ గా కనిపించారు, చాలా అద్భుతంగా చేశారు.
ఏ క్యారెక్టర్ లో హైలైట్ గా అనిపించింది? ఆడియన్స్ కి ఎక్కువ ఏది నచ్చింది?
ఆడియన్స్ కి రెండు క్యారెక్టర్లు చాలా బాగుంటాయి. బట్ ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే క్యారెక్టర్ అసలు క్యారెక్టర్ ఎమోషనల్ క్యారెక్టర్, అది ఆ క్యారెక్టర్ లోనే ఎమోషన్ ఉంది. ఆ తర్వాత ఇక్కడ అంటే మెయిన్ క్యారెక్టర్ లో కూడా ఇప్పుడు ఏదైతే మెయిన్ క్యారెక్టర్ ప్లే చేస్తున్నారో ప్రజెంట్ క్యారెక్టర్, దాంట్లో ఫస్ట్ హాఫ్ లో ఒక ఎమోషన్, సెకండ్ హాఫ్ లో ఎమోషన్. ఓవరాల్ గా చూస్తే రామ్ చరణ్ నటనతోటి కట్టిపడేశాడని చెప్పాలి. చాలా బాగుంది.
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ మీద ఉంది సినిమా మొత్తం అంటున్నారు, ఏం చెప్తారు?
అవును, చాలా సన్నివేశాల్లో మనం జగన్మోహన్ రెడ్డి కనపడతాడు, ఆ డిఎంకే స్టాలిన్ కనపడతాడు, ఆ రకంగా అంటే పొలిటికల్ డ్రామా కనపడుతుంది ఓవరాల్ గా. సో ఏ రకంగా మనం పొలిటీషియన్స్ దోచేస్తున్నారు అనేది చాలా స్పష్టంగా చూపించారు. డబ్బు తీసుకుని ఓటేయడం వల్ల ఏ రకమైన పరిస్థితులు ఉంటాయి, ఎలా చేయాలి అనే దానికి ఒక సొల్యూషన్ చెప్పినట్టు కనిపించింది. ఓవరాల్ గా ఒక మంచి మెసేజ్ అయితే ఈ సినిమా ద్వారా వచ్చింది అనుకుంటున్నాను.
ఓకే, ఎట్లుందన్న? ఇద్దరు హీరోయిన్స్ పెట్టారు కదా, హీరోయిన్స్ కి ఏమన్నా స్కోప్ ఉందా?
కియారా అద్వానీ గ్లామర్, అంజలి పర్ఫార్మెన్స్, అంజలి జీవితంలో ఒక గొప్ప క్యారెక్టర్ అంజలికి దొరికింది దొరికిందని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి క్యారెక్టర్ రామ్ చరణ్ లాంటి గ్లోబల్ స్టార్ పక్కన అంజలి గారికి ఒక అదృష్టం అని చెప్పాలి. బట్ ఆమె న్యాయం చేసింది, ఆమె క్యారెక్టర్కి ఆమె న్యాయం చేసింది. చాలా కీలకం ఉంటుంది ఆమె సినిమా, త్రూఅవుట్ the cinema ఉంటుంది ఆమె క్యారెక్టర్. ఏమండి, అద్భుతంగా ఉందండి. ram charan పెర్ఫార్మెన్స్ అయితే హైలైట్.
ఎస్పెషల్లీ చెప్పాలనుకుంటున్నది ఏంటంటే I wanted to mention Ram Charan గారి గురించి. ఒక క్లాస్ యాక్టింగ్ కి క్రింజ్ యాక్టింగ్ కి తేడా ఏంటో ఈ సినిమాలో చూపించేశారు. Very class. Believe me, Shankar గారి సినిమాలో పర్ఫామ్ చేయాలంటే ఆ యాక్టింగ్ లెవెల్స్ వేరే ఉండాలి. And he showed why is best. Amazing. ఇది అలా thank you, చాలా బాగా చేశారు.
పాన్ ఇండియా పాన్ ఇండియా స్థాయిలో ఆడుతుందా? యావరేజ్ అంటారు.
పాన్ ఇండియా అంటే శంకర్ గారి సబ్జెక్ట్స్ అన్ని ఆల్మోస్ట్ పాన్ ఇండియానే ఉంటాయండి. డెఫినెట్లీ పొలిటికల్ దాని మీద చాలా బాగా ఇచ్చారు.
శంకర్ గారి మార్క్ ఏమైనా కనిపించిందా?
ఆబ్వియస్లీ సినిమా మొత్తం శంకర్ గారి మార్కే.
అంటే చాలా మంది అవుట్డేటెడ్ అని చెప్తున్నారు.
ఏది?
డైరెక్షన్ పరంగా చాలా మంది story story
No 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 very good అండి. అంటే ఇందులో ఒక యాక్టర్ కి పర్ఫామ్ ఎంత బాగా చేయొచ్చు అన్నది అలాంటి స్టోరీ రాశారు. And it aptly suited for Ram Charan, very aptly.
అన్ని మూవీస్ ని మిక్స్ చేస్తే ఈ సినిమా వచ్చింది అని కొన్ని టాక్. ఫస్ట్ హాఫ్ కొంచెం డల్ గా ఉందంటున్నారు.
అంటే ఇరవై నాలుగు గంటలు వేరే సినిమాలను మైండ్లో పెట్టుకొని చూస్తూ ఉంటే మనం సినిమాలు ఏది చూడలేమండి. ఈ సినిమాని ఈ సినిమాలా చూస్తే చాలా బాగా అనిపించింది. అంటే what ever ఈ కన్వేడ్ కదా, చాలా నీట్గా కన్వే చేశాడు. It's not that మనం ఎప్పుడు పొలిటికల్ డ్రామా చూడలేదని కాదు, ఎప్పుడు ఆ పొలిటికల్లోనే ఫైటింగ్ అదంటే మనం చూసాం. బట్ ఈ సినిమా ప్రకారంగా చాలా బాగుంది ఇది
జానీ మాస్టర్ కొరియోగ్రఫీ ఎలా ఉందండి?
సార్.
జానీ మాస్టర్ కొరియోగ్రఫీ ఎలా ఉంది?
వెరీ గుడ్ అండి, very good, very good actually. And songs కూడా చాలా బాగున్నాయి. ఒక సాంగ్ ఒకటే లేదు, కొంచెం disappointment, but still it's fine. మళ్ళీ నాకు తెలిసి అది లేదు, అది లేదు. We all disappointed, but still I think వస్తుందేమో అనుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడో ఫ్యూచర్లో యాడ్ చేస్తారు అనుకుంటున్నాను.
అంటే చాలా మూవీస్ కి టు బి కంటిన్యూ అని చెప్పేసి సెకండ్ సెకండ్
లేదండి లేదండి, ఇది పక్కా పక్కా కమర్షియల్ ఫిలిం. స్టార్ట్ అయ్యి ఎండ్ అయిపోతుంది. There is no second part, third part ఏం లేదు. చాలా వరకు ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నాం సినిమాలన్నీ. ఊకే హైపర్ టెన్షన్ తో చచ్చిపోతున్నాం, ఎప్పుడెప్పుడు సెకండ్ పార్ట్ రిలీజ్ అవుతాయి అనేసి.
ఇద్దరు హీరో
ఇలానే మూడు గంటల్లో సినిమా తీసేయండి, ఖతం చేసేయండి. We are all happy to watch again and again.
ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా, స్కోప్ ఏమైనా ఉందా హీరోయిన్స్ కి?
Definitely. And and అంజలి గారి గురించి చెప్పాలి, చాలా బాగా చేశారండి, very good.
And Charan గారు టూ లుక్స్ లో కనిపిస్తున్నారు కదా, ఎలా అనిపించింది?
Sorry,
చరణ్ గారు టూ లుక్స్ లో కనిపిస్తున్నారు.
three looks అండి, త్రీ లుక్స్ అన్నిట్లో చాలా బాగున్నాడు.
త్రీ లుక్స్ ఏ లుక్ లో బాగుంది?
అంటే ఏ లుక్ దేనికి దానికి సంబంధం లేకుండా చాలా బాగా చేశాడు. And Appanna character is fantastic again, fantastic.
Final గా రేటింగ్ ఎంత?
మనం రేటింగ్ అండి ఓ త్రీ పాయింట్ ఫైవ్ ఇస్తానండి. And very good.
ఒకవేళ నైట్ షో ఇచ్చినా నేను సంధ్యకే పోతుండే ఎవ్రీ టైం. పుష్పకు చూడండి, పుష్పలో నేను మొన్న సార్ కూడా చెప్పుంటుని, ప్రతి షోకి ప్రతి సినిమాకి చూస్తుంటా. కానీ ఈసారి మాత్రం అంత అనిపించలేదు బ్రో. ఈ తెలంగాణ గవర్నమెంట్ అనేది చాలా ఏమంటే నచ్చలేదు. ఇక గవర్నమెంట్ ఏమనలేం.